Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. ఇది వచ్చేసి బాన్సువాడ బోధన్ దగ్గర ఉంటుంది. నెమిలి టెంపుల్ అని అంటారు. విలేజ్ నేమ్ నెమిలి. అయితే ఇక్కడ సాయిబాబా టెంపుల్ అనేది చాలా అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సాయిబాబాను దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కొత్తగా ఇలా శివాలయం అయితే కట్టించారు. చాలా బాగుంది. 5 ముఖాలతో అయితే ఉంది శివాలయము. అయితే ఈ సాయిబాబా టెంపుల్ అనేది చాలా రోజుల నుంచి ఉంది. అయితే ఇక్కడికి డొనేషన్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. డబ్బులు ఎక్కడెక్కడి నుంచో అమెరికాలో అలా ఉన్న వాళ్ళు ఇస్తూ ఉండటం వల్ల ఈ టెంపుల్ అనేది బాగా చాలా మంచిగా తీర్చిదిద్ది ఒక కొత్తదనం అనేది క్రియేట్ చేసే విధంగా అయితే ఉంది. చూడండి, వెనకాల లైట్స్ కానీ, విశాలమైన ప్రదేశం, చెట్లు, అదేవిధంగా సాయిబాబా ఒక పెద్ద స్టాచ్యూ లాగా ఉంటుంది. కుండలో రైస్ కలిపేది కూడా ఉంటుంది. డొనేషన్స్ అనేది ఎక్కువగా ఇవ్వటం వల్ల ఇక్కడ టెంపుల్ అనేది చాలా మంచిగా డెవలప్ అనేది చేశారు. డే టైంలో ఎవరైనా ఇక్కడికి వచ్చి మంచిగా స్పెండ్ చేసి ఆడుకొని పాడుకొని వెళ్ళొచ్చు. మేమైతే బాసరకి వెళ్ళాం కాబట్టి వచ్చేటప్పుడు దారిలో ఈ టెంపుల్ అయితే ఉందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి దాదాపు 6 ఆ విధంగా అయింది. కొంచెం చీకటి పడుతూనే ఉంది. ఆ టైంలో అయితే నేను ఇలా వీడియో అయితే తీశాను. కిట్టి పార్టీలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అందరూ కలిసి గ్రూప్గా వచ్చి మంచిగా గేమ్స్ ఆడుకోవచ్చు. అలాగే రకరకాల భోజనాలు మనం తెచ్చుకునేవి ఉంటాయి కదా, అలా తినటానికి కానీ, మంచిగా స్పెండ్ చేయటానికి, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండు, ఇలా అన్ని విధాలుగా చాలా చక్కగా ఉంటుంది ప్లేస్ అనేది. ఇది వచ్చేసి వుడ్డుతో తయారు చేసి పెట్టారు. దీనికి లైటింగ్ అనేది ఇచ్చారు కాబట్టి ఆ లైటింగ్తో చక్కగా అట్రాక్షన్ అనేది మంచిగా వస్తుంది. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల సాయిబాబా విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. పొద్దున, మధ్యాహ్నము, రాత్రి భజనలు, హారతులు ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఏదో ఒక ప్రసాదం అనేది వండి అందరికీ నైవేద్యంగా పెడుతూ ఉంటారు. మేము వెళ్ళే టైంకి హారతి అనేది స్టార్ట్ అయింది. కొద్దిసేపటి తర్వాత హారతి తీసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు ఆ విధంగా అక్కడే కూర్చొని మంచిగా ధ్యానం అయితే చేసుకున్నాము. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ నెమిలీలో ఉన్న సాయిబాబా టెంపుల్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్ దర్శనం అనేది చేసుకుంటే మంచి మంచి మెమొరీస్ అనేది మనకు మిగిలిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఫోటోషూట్ తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. టెంపుల్కి ఎదురుగా ఇలా ఉంది. కృష్ణుడి విగ్రహం చాలా అందంగా ఉంటుంది. సైడ్ వచ్చేసి ఇలా ఉంది. చెట్లకు కూడా రకరకాల కలర్ లైట్స్ అనేవి అరేంజ్ చేశారు. ఇక్కడే కాకుండా బ్యాక్ సైడ్లో కూడా చెట్లు అలాగే లైట్స్ రకరకాలుగా ఉన్నాయి. చాలా మంచిగా ఉంటుంది టెంపుల్ అయితే.
ఇలాంటి టెంపుల్కి వెళ్ళి మనం కొంచెం సేపు కూర్చొని మంచిగా స్మరణ చేసుకుంటూ భజన ఆ విధంగా చేసిన తర్వాత మనకైతే ప్రసాదం ఇస్తారు కాబట్టి మనం మంచిగా మొక్కుకొని ప్రసాదం అయితే తీసుకొని రావచ్చు. ఇలా మాకైతే బాసరలో సరస్వతీమాత దర్శనం అయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇక్కడ నెమ్లీలో సాయిబాబా దర్శనం కూడా అయ్యింది. వారి పాదాలకు మంచిగా నమస్కరించుకొని ఇక్కడైతే ప్రసాదం తీసుకున్నాము. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఫోటోలో చూస్తే మీకు కనబడుతుంది కదా సాయిబాబా విగ్రహం. వేడి వేడి అన్నంను చేత్తో కలుపుతూ ఉంటాడు కదా సాయిబాబా, ఆ ఫోటోని ఇక్కడైతే పెట్టేశారు. అంతేకాకుండా ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.